హాయ్, హలో, నమస్తే, ఆదాబ్. Welcome to our channel Blissful Retirement. నేను మీ సాయి బాబ్జీ. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా Site VISITING లోనావాలాకి యాభై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న మాథెరాన్ అనేటటువంటి ఒక హిల్ స్టేషన్కి మొదలైంది. మేము ఖండాల ఘాట్ మీదుగా మా వెహికల్ వెళ్తుంది. అక్కడ మా డ్రైవరు ఆపి కిందికి దిగి చూడండి అన్నాడు. ఎందుకు అని అనుకున్నాము. ఆ ఘాట్ దగ్గర దిగి వెళ్తుంటే మమ్మల్ని అక్కడ ఉన్నటువంటి విపరీతమైనటువంటి చల్లని గాలి తోసేస్తుంది, ఒక ప్రక్కకి తోసేస్తుంది. చాలా కష్టంగా కంట్రోల్ చేసుకోవాల్సి వస్తుందన్నమాట. కాళ్ళు గట్టిగా నేలకి ఆంచిపెట్టి ఆ గోడని రిటైనింగ్ వాళ్ళని పట్టుకుని అటు ఇటు చూడవలసి వచ్చిందనమాట. అంత విపరీతమైనటువంటి గాలి మరి అక్కడ ఉంది. చల్లని గాలి పైగా చాలా చాలా ప్లెజెంట్గా అనిపించింది నిజంగా. మరి అందుకే అనమాట మా డ్రైవర్ అక్కడ ఆపాడు. ఇది ఖండాల ఘాట్ దగ్గర. ఆ దూరంగా కనపడుతున్నటువంటిది కోపోలి ఇండస్ట్రియల్ ఎస్టేట్స్. అవన్నీ కూడాను చాలా ఎక్కువ ఇండస్ట్రియల్ అక్కడ ఉన్నాయని అతను చెప్పాడనమాట. అందుగురించే చాలాసేపు అక్కడ నిలబడిపోయాం. గాలికి ఉన్నటువంటి శక్తి మరొకసారి రుచి చూసామన్నమాట. ఆ తర్వాత ఇదిగో మా ప్రయాణం ముందుకి సాగింది. మేము చూడండి, ఇదంతా కూడా ముంబైకి ఇంకా దగ్గర అనమాట. ముంబైకి ఇంకా దగ్గర దగ్గర వంద కిలోమీటర్ లోపే. అందుకు ఎంత హెవీ ట్రాఫిక్ ఉందో అనమాట. ఈ ట్రాఫిక్ అంతా కూడా ముంబైకి వెళ్ళేటటువంటిది. మేము బయలుదేరిన కాడి నుంచి ఉదయం ఎనిమిదింటికి బయలుదేరాం. బాబు ఆకలేస్తారా బాబు, ఎక్కడైనా ఆపరా అంటే వాడికేమో తెలుగు రాదు, మాకేమో హిందీ పూర్తిగా రాదు. మొత్తానికి మా బాధపల్లాకి ఇదిగో ఇదిగో అంటూ బయలుదేరిన గంటకి ఇక్కడ ఆపాడండి. ఠాకరే హోటల్ అట, చూస్తానికి బాగానే ఉంది. సరే, యథావిధిగా నేను ఆ చుట్టూ లొకేషన్ ఒకసారి చూసి మా వీడియోగ్రాఫర్ని ఆ లొకేషన్ అంతా కూడా షూట్ చేయమని చెప్పాను. అంతా బంజరు భూమి, ఎక్కడ కూడా పంటలేమీ కనపడలేదు. అందుకే మరి ఈ ఏరియా అంతా వెనుకబడి ఉందన్నమాట. సరే, మొత్తానికి ఠాకరే హోటల్కి లోపలికి వెల్ వెళ్ళాం. చాలామంది అక్కడ ఆగారు. అందుకే మమ్మల్ని మంచి చోట ఆపుదాం, డ్రైవర్ మంచి అతనేలేండి, మంచి చోట ఆపుదాం అన్నట్టుగా ఇక్కడ ఆపాడు. కానీ తీరా చూస్తే మెనూ చూస్తే అక్కడ ఎక్కడా కూడా మామూలు సౌ సౌత్ ఇండియన్ టిఫిన్స్ ఎక్కడ లేవే. ఏదో పావు బాజీ అట, వడా వసలట, సమోసా సమోసా తెలుసు, మిసల్ పావు అట, ముర్గు బాజీ అట, పాలక్ బాజీ, బటాటా బాజీ, కంద బాజీ, అసలు ఒక్కడ కూడా మాకు ఎక్కడ మాకు తెలిసిన టిఫిన్ లేదు. సర్లే, అందులో ఒక సౌండ్ బాగున్నవి ఏం చేతంటే రుచి మనకి తెలియదు కదా, అందుకే వినటానికే పలకటానికే బాగున్న టిఫిన్ ఆర్డర్ చేసాం. కానీ బాగుందండి. అందుకే చూడండి మా మేనల్లుడు దించిన తల ఎత్తకుండా లాగించేస్తున్నాడు. ఒక డిఫరెంట్ టేస్ట్, ఒక డిఫరెంట్ టేస్ట్. ఇదిగో మిసాల్ పావు. ఇందులో నాకు అర్థమైంది ఏంటంటే పావు అంటే వాళ్ళు మనం రొట్టె, ఆ బ్రెడ్ని వాళ్ళు పావు అంటున్నారు, మిగిలింది మిసల్ అనమాట.
పావు బాజీ ఇవన్నీ కూడా వాళ్ళు అలా వాడుతున్నారు. ఇదిగో వడాపావ్, ప్రక్కదేమో కుడివైపుది వడ, ఎడమవైపుది పావు, వడాపావ్ అంటారట దీన్ని. బాగున్నాయి, టేస్ట్ వెరైటీగా ఉంది. కానీ చట్నీలు అసలు ఎప్పుడు చూడలేదు, చట్నీలు మాత్రం నోట్లో పెట్టలేకపోయాం అండి. మన ఆంధ్ర టిఫిన్స్ అయినా మచ్చుకైనా కూడా కనపడలేదు. మొత్తానికి ఎలాగైతే తప్పదు కదా, మా ఉన్న టేస్ట్లు బాగున్నటువంటి గట్టిగానే లాగించేసి ఇదిగో మొత్తానికి matheron దగ్గరికి వచ్చేసాం. చాలా ఎత్తైనటువంటి ఘాటి రోడ్డు ఇది. ఈ matheron వెస్ట్రన్ ఘాట్స్ అంటే పడమటి కనుల్లో సిచ్యువేట్ ఉంది. ఇది సముద్ర మట్టానికి రెండు వేల ఆరు వందల ఇరవై ఐదు అడుగుల ఎత్తులో ఈ ఉన్నటువంటి matheron hill station ఇది. ముంబై నుంచి ఎనభై నాలుగు కిలోమీటర్లు, లోనావాలా నుంచి యాభై నాలుగు కిలోమీటర్లు ఇది రాయగఢ్ జిల్లాలో ఉంది. ఇంకొక విశేషం ఏంటంటే ఇది కొండ దిగువన ఉన్నటువంటి నేరెల్ నుంచి మాథెరానికి టాయ్ ట్రైన్ ఒకటి రన్ అవుతుంది. రోజుకి కింద నుంచి రెండు, పైనుంచి రెండు ట్రైన్స్, టాయ్ ట్రైన్స్ రన్ చేస్తున్నారట. ఇదిగోండి చేరుకున్నాం ఇక్కడికి. కానీ ఇక్కడికి చేరేటప్పటికి ఈ ఎంట్రన్స్లో చాలామంది చేతుల్లో బెత్తాలు కనపడ్డాయి. ఏమిటో వీళ్ళందరూ బెత్తాలు పట్టుకుని ఉన్నారు, ఏమన్నా తప్పు చేస్తే కొడతారా ఏంటి అని అనుకున్నాను. సర్లే చూద్దాం, కంగారు ఎందుకని అలా చూస్తూ చూస్తూ లోపలికి వెళ్ళాం. మేము ఘాటి ఎక్కేటప్పుడు మేమే ఉన్నాము, ఎవరూ కనపడలేదండి మాకు. పెద్దగా జనాల్లో రేటబ్బా అనుకున్నా. తీరా చూస్తే మాకంటే ముందు వేలాది మంది అక్కడ ఉన్నారు. ఒక్కసారి సర్ప్రైజ్ అయ్యా, ఏంటి ఇంత ఫేమస్ ఇది అని చెప్పేసి అనుకున్నా. అసలు ఎక్కడ కారు ప్లేస్ ఖాళీ లేదే, కారు పార్క్ చేద్దామంటేని మా పా కారు తీసుకెళ్ళి ఎక్కడో మూలకు పార్క్ చేశాడనమాట. మేము వెళ్ళేటప్పటికీ అక్కడే చాలా కార్లన్నీ కూడా ఇది పార్క్ చేసి ఉన్నాయి. ఆ దట్టు నేను గమనించింది ఏంటంటే ఇక్కడ కొంతమంది ఉండిపోతున్నారు కూడా, రెండు మూడు రోజులు స్టే చేస్తున్నారు కూడా. అంటే రిసార్ట్స్ ఉన్నాయి ఇక్కడ, లోపలికి వెళ్ళాక మీకు చూపిస్తాను, రిసార్ట్స్ కూడా ఉన్నాయి. కాబట్టి డైలీ వచ్చి వెళ్ళే వాళ్ళు మన మాలాగా ఉదయం వచ్చి సాయంకాలం వెళ్ళిపోయే వాళ్ళు కొంతమంది ఉంటే, మరి కొంతమంది రెండు మూడు రోజులు స్టే చేసే వాళ్ళు కూడా ఉన్నారు. చాలా అద్భుతంగా ఉంది, అంతా అటవీ ప్రాంతమే. మమ్మల్ని మాకు కూడా ఈ గుర్రాలు ట్రైనర్స్ ఉంటారు కదా, వాళ్ళు మాకు కూడా పడ్డారు. అంటే ఏంటి మా కూడా పడుతున్నారు వీళ్ళు అనుకుంటే ఈ ఒక చేతిలో బెత్త ఉన్న వాళ్ళు ఇద్దరు వచ్చారు. ఏమిట్రా అబ్బాయి అంటే వాళ్ళు తెలుగు రాదు, హిందువులైన అంతా కూడాను జాగ్రత్తగా మేనేజ్ చేసి మొత్తానికి నేను నా మేనల్లుడు మాట్లాడాం. వాళ్ళు గుర్రం మీద తీసుకెళ్తారట. ఈ హిల్ స్టేషన్ మీద మొత్తం పన్నెండు పాయింట్స్ ఉన్నాయి. ఆ పన్నెండు పాయింట్స్ చూడటానికి ఐదు వేల ఐదు వందలు అవుతుంది మనిషికట. మూడు నాలుగు గంటలు పడుతుంది. మనం ఇప్పుడు పదింటికి వెళ్ళాం అక్కడికి, మనం తిరిగి వచ్చేటప్పటికి రెండు మూడు అవుతుంది అని చెప్పేసి అని అన్నాడు. పర్ హెడ్ ఐదు వేలు అనేటప్పటికీ మాకు కళ్ళు అంటుకున్నాయి. కానీ ఎంత దూరం వచ్చాం, రాక రాక మరలా ఎప్పుడు వస్తామో ఏమో, మళ్ళా వస్తామో రామో కూడా తెలీదు. సరే అయితే అయిందని తెగించి ఐదు వేల రూపాయలకి బేరం ఆడుకున్నాం. అయితే నేను ఈ ట్రిప్ అంతా అయిపోయాక కనిపెట్టింది ఏంటంటే ఈ పన్నెండు పాయింట్స్లోనూ కేవలం ఏడు పాయింట్స్ చూస్తే సరిపోతుంది. అవి heart point, monkey point, Charlotte Lake, Tiger Point, King George Point, Echo Point, Lord's Point. ఈ ఏడు పాయింట్స్ చూస్తే సరిపోతుంది. మనం మమ్మల్ని మ్యాప్ దగ్గర తీసుకెళ్ళి ఇదిగోండి ఇవి చూపిస్తాము, ఎంత ఐదు వేల ఎనిమిది వందలు అవుతుంది అన్నాడు. మరి సర్లేరా బాబు అని మొత్తానికి ఐదు వేలుగా మాట్లాడుకుని మేము ఇదిగో మమ్మల్ని గుర్రాల దగ్గరికి తీసుకెళ్తున్నారు అన్నమాట వీళ్ళు. ఇక్కడ గుర్రాలు ఎక్కడానికి ఏదైనా ప్లాట్ఫామ్ ఉందట, ఆ ప్లాట్ఫామ్ దగ్గరికి మమ్మల్ని తీసుకువెళ్తున్నారు. అదిగో అది ఎదర గుర్రాలు ఉన్నాయి. మాకంటే ముందు చాలామంది వెళ్ళారు, కొంతమంది వచ్చేస్తున్నారు కూడాను. ఇది లెఫ్ట్ సైడ్ని, ఇదిగో లెఫ్ట్ సైడ్ ఉంది కదండి, దీని మీద నేను ఎక్కించి మమ్మల్ని గుర్రం ఎక్కిస్తానమాట. మరి ఇక్కడ నుంచి మా యొక్క మాథెరాన్ అడవిలో నిధి కోసం అన్వేషణ ప్రారంభమైందనమాట మిత్రులారా. ఇదిగోండి, మరి తర్వాయి భాగంలో మరికొన్ని విశేషాలు, ఈ మాథెరాన్ నిధి అన్వేషణలో మరికొన్ని విశేషాలని మీకు షేర్ చేస్తాను. మరి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Hi, bye bye.